Welcome to J T V news. కుక్కల బారి నుండి తమ ప్రాణాలు కాపాడండి అంటూ పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు చిన్నారులు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లిలోని పలు కాలనీల్లో కుక్కలు స్వైర విహారం చేస్తూ దొరికిన వాళ్ళని వేటాడుతున్నాయి. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందని కొంపల్లి మున్సిపల్ కమిషనర్, చైర్మన్లపై చర్యలు తీసుకోవాలని పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు పలువురు కాలనీల చిన్నారులు. ఇంతమంది పిల్లలు ఒక్కసారిగా పోలీస్ స్టేషన్కు రావడం చూసి అధికారులపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాలనీలో ప్రజలు బయటికి రానంతగా కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయని, వాటి బారి నుండి తమకు రక్షణ కల్పించాలని ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకు తెలిపినా కనీస జాగ్రత్తలు తీసుకోకుండా అలసత్వం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు చిన్నారులు. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే C M Revanth Reddy uncle, commissioner uncle, స్థానిక ఎమ్మెల్యే వివేక్ అంకుల్ తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలని ప్లకార్డులు ప్రదర్శించారు.
పైకి పట్టుకో, పైకి పట్టుకో. ఇట్లా కనిపించాలి, అందరు కనిపించాలి. పట్టుకోండి అందరు. నువ్వు కూడా పాప పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకో. చూడండి, కనిపించాలి. అలా పట్టుకోండి, అలా పట్టుకోండి. అంకుల్ చూడండి.
కాపాడండి, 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 వీధి కుక్కల బారి నుండి కాపాడండి. కొంపల్లి కమిషనర్ పై చర్యలు తక్షణమే.
కొంచెం ముందు పెట్టినాను, మెడల్ వేసుకున్నట్టు. మీరు ఎంత పోతే పోలీస్ స్టేషన్ కనబడుతున్నాను.
కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు.
మళ్ళీ చెప్పు బేటా.
అంకుల్ అంకుల్ కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు.
మళ్ళీ చెప్పు.
వీధి కుక్కల బారి నుండి కాపాడండి. వీధి కుక్కల బారి నుండి కాపాడండి.
కొంపల్లి కమిషనర్ పై చర్యలు తీసుకోవాలి.
కమిషనర్ అంకుల్
కొంపల్లి కమిషనర్ అంకుల్
తీసుకోవాలి,
తీసుకోవాలి, తీసుకోవాలి.
కొంపల్లి కమిషనర్ పై తక్షణమే చర్యలు
తీసుకోవాలి,
కొంపల్లి కమిషనర్ పై తక్షణమే చర్యలు
తీసుకోవాలి.
ఇటు దింపు.
పేరెంట్స్ వెనకకి రండి, పేరెంట్స్ వెనకకి రండి.
కానీ స్కూల్కి తీసుకెళ్తుంటే కరిచింది. తర్వాత నన్ను ఒకరోజు కరిచింది. మా మా అపార్ట్మెంట్ సెల్లార్లోకి వచ్చి కరిచింది. మున్సిపల్ కమిషనర్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. రెండు సార్లు కంప్లైంట్ చేసినా కానీ పట్టించుకుంటలేరు. అందుకే ఇంకా మరి మేము ఎట్లా ఉండాలా పోవాలా అని ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసినాం. కొంచెం కాపాడండి. ఈ వీధి కుక్కలు ఒకటి కాదు, రెండు కాదు, రెండు వందల పైన ఉన్నాయి కుక్కలు. పిల్లలు బయటకు పంపించాలంటే ప్రాబ్లం అవుతుంది. ఆడుకోవడానికి వాళ్ళని ఇంట్లో ఎంతసేపు అని ఉంచుతాం? జరిగాయి, ఒకటి కాదు రెండు, చాలా సిచ్యువేషన్స్ జరిగినాయి ఇలాంటి ఇన్సిడెంట్స్. ఏం రెస్పాన్స్ లేదు, అధికారుల నుంచి ఏం రెస్పాన్స్ లేదు. అందుకే ఇక్కడికి వచ్చినాము.
నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు డాగ్ అప్పుడు కరిచింది. అప్పుడు నేను హాస్పిటల్ వెళ్ళా, ఇంజక్షన్ వేసింది.
మా మమ్మీని కూడా
మా మమ్మీని కూడా కరిచింది.
చూడమ్మా,
చాలా కుక్కలు ఉన్నాయి. మమ్మల్ని కాపాడండి.
మీ పేరు?
తన్విహ.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడికి?
స్టేషన్.
ఓకే.
కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు.
చూడు చిన్న, చూడు.
చాలా సార్లు.
ఇప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? పోలీసులు. చెప్పు, ఎవరు కంప్లైంట్?
కాలనీలో అంతా కుక్కలు తిరుగుతున్నాయి. మేము బయటికి వెళ్తే కుక్కలు కరిసేస్తున్నాయి. వేరే వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు. అది నేను కూడా ఆడుకుంటున్నాను. అప్పుడు వేరే వాళ్ళని కూడా కరిసేస్తున్నాయి.
ఎవరు కంప్లైంట్?
వేరే వాళ్ళు అంతా పట్టించుకోవట్లేదు. వేరే వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు.
నిన్ను కుక్క కరిచిందా?
అందుకనే ఇంట్లోకి వెళ్ళి మమ్మీకి చెప్తున్నా.
కంప్లైంట్ ఎవరికి?
పోలీస్ వాళ్ళకి.
నీ పేరేం చిన్న?
పేరెంట్స్ కి కూడా చెప్పాం.
What is your name?
Reyan Sri.
ఎన్నో క్లాస్ చదువుతున్నారు మీరు?
First.
Okay, done.
చాలు.
ఈరోజు ఎన్సిఎల్ నార్త్ నుంచి ఆ, చిన్నపిల్లలు, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి వీధి కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ, మున్సిపాలిటీ వాళ్ళతోని నేను పై మా పై అధికారులతోని కోఆర్డినేషన్ చేసి ఈ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.